అన్నయ్య ధర్మనందన.
అర్జున.
బావగారు శ్రీకృష్ణ పరంధాముడు ఎచ్చోటికి ప్రయాణము?
హస్తినాపురమునకు.
ఎందులకు?
మన అర్ధరాజ్యము కొరకై రాయబారిగా సంధి పంపిస్తున్నాను అర్జున.
అగ్రజ, తమరికేమైనా మతిపోయిందా?
సహోదర.
బాల్యపాదిగా దుర్మార్గులు మనకి ఎన్ని కష్టాలు పెట్టారు, ఎన్ని నష్టాలు కలిగించారు. ఇప్పుడు అవన్నీ మరచి బావగారి సంధి ప్రయత్నమా?
సహోదర.
ఇంతకు మునుపు కూడా సంధిని పంపించాము కదన్నయ్య.
అవును.
తర్వాత మన మామగారు అయినటువంటి పాంచాలరాజు పురోహితుని కూడా పంపించాం, విఫలమైంది కదా.
అవును అర్జున.
ఇప్పుడు మరలా శ్రీకృష్ణ పరంధాముడు ఎందుకన్నయ్యా?
ఆ పరంధాముడు పోయిరా నువ్వు.
వాళ్ళు చేసిన మోస కృత్యములతో మనం మర్చిపోతున్నారు కాబట్టి సంధి ప్రయత్నం అంటున్నారు. మర్చిపోయారు అగ్రజ? ధర్మనందన.
సహోదర.
మన ఇల్లాలిని సభికులు కనుగొని, మన ఇల్లాలిని సభికులు కనుగొని, మానవు జరచబూనిన నీచుని ఇంటికి దయతోడ ధనుచారుని సంధి పంప, దయతోడ ధనుచారుని సంధి పంప నేమన్నా. ధర్మనందన.
సహోదర.
సంధి పంపక న్యాయమా? పసిబాలుడు కూడా చూడకుండా కన్న తల్లితో సహా ఆనాడే వారణావతపుర లక్షాగృహంలో దగ్ధం చేయాలనుకున్నారే. అటువంటి దుర్మార్గులకా అన్నా?
సహోదర.
భారతమున మరల పరశీల మరల, భారతమున మరల పరశీల మరల, భారతమున మరల, భారతమున మరల పరశీల మరల. అటువంటి కష్టాలు మర్చి ప్రాణాపాయం కూడా తప్పించుకున్నాం భగవంతుడి దయతో. అలాంటి నీచులకు సంధి ప్రయత్నం అగ్రజ.
సహోదర.
ఆ పరంధాముడు పోయిరానింపు.
అన్నయ్య, ద్రౌపది పాణిగ్రహణంతో మన పెద్ద తండ్రి ప్రేమపూర్వకంగా ఖాండవ ప్రస్థాన్ని మనకి భాగమిస్తే దాన్ని ఇంద్రప్రస్థపురంగా మార్చుకుని సుఖ జీవనోపాసం గావిస్తున్న మనవలని మర్చిపోయారా? రమ్మని మనల్ల మోసం పూనకారా. మర్యాదగా రమ్మన్నారు. బంధుమిత్రులు కొలిపారు. నూతన గృహోత్సాహం అన్నారు. విందు భోజనం పెట్టారు. తర్వాత జరిగిన తతంగం మర్చిపోయారా అన్నా?
సహోదర,
వంచన వంచన చూద్దాం మాటిచ్చి మన మోసం. వంచన చూద్దాం మాటిచ్చి మన మోసం. ఇచ్చి కొలిచి పోయించిన ద్రోహికి. వేడుకత్తం వేడుకత్తం ఆడిచ్చారు. కపటముతో సకల సంపదలు కైకొన్నారు, సకల సామ్రాజ్యం కైకొన్నారు. అంతట పోక నిండు కొలువులో కట్టుకున్న పెళ్ళాన్ని కన్నెత్తి చూసే ఈ లోకంలో కన్నెత్తి చూస్తేనే తరిమి తరిమి నరుకుతారు. అలాంటి మన కలత్రిని అందరిలో ద్రుపద గాంధారులు పిలిపించి అందరిలో వేడుకత్తం వేడుకత్తం ఆడిచ్చారు. కపటముతో సకల సంపదలు కైకొన్నారు, సకల సామ్రాజ్యం కైకొన్నారు. అంతట పోక నిండు కొలువులో కట్టుకున్న పెళ్ళాన్ని కన్నెత్తి చూసే ఈ లోకంలో కన్నెత్తి చూస్తేనే తరిమి తరిమి నరుకుతారు. అలాంటి మన కలత్రిని అందరిలో ద్రుపద గాంధారులు పిలిపించి
నీకు ఆవేశము వలదు నాయన.
ఆవేశం కాదన్నయ్య, ఆవేదన. కట్టుకున్న పెళ్ళాన్ని అఖిల రాజ్యాంగంలో సాష్టాంగం చేస్తుండగా ఒక్క దుర్మార్గుడు గొప్ప పట్టి సభాస్థలికి పిలుచుకుని వచ్చాడు. ఇంకొక దుర్మార్గుడు తొడపైన కూర్చుని పిలిచాడు. అన్ని చేసినా ఇంకా సంధి ప్రయత్నమా?
సహోదర, ఏమి చేయగలను?
అలాంటి వాళ్ళు ఏం చేయాలో తెలుసా అన్నా? పంట నవ్వులు పని
<laughs>
నాడు చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుకోవాలంటే మనం తప్పాలి.
ఉండర నరుడా సంధివాటముగాదో ఆ పాపమ హిందుస కౌరవుండంతగా మనలను దూషించుటెల్లా. కొండని చూసి వెండి కుక్కల గురువుకుండునే. కొండర కాచుడెందు పోయన జయముగాదే. ఆ ఆ ఆ సోదరా అర్జున ఆ ఆ ఆ అర్జున, కొండని చూసి వెండి కుక్కలు మరిగిన కొండకేమి సదరమై ఉన్నదా? దుర్యోధనుడు వెండి కష్టములు పెట్టిన బావగారైన శ్రీకృష్ణ పరమాత్ముడు ఉండగా భయం ఎందుకు నాయన? నీ కోపము శాంతింపు అర్జున,
ఏమన్నారు అగ్రజ?
నీ కోపము శాంతింపము.
శాంతి శాంతి
అవును
శాంతి.
అవును అర్జున.
అర్జునుడి వారణావతమున లాక్షాగృహంలో దగ్ధం చేయాలనుకున్నప్పుడు అగ్రజ శాంతి అన్నావు, శాంతంగానే ఉండిపోయావు. కపట జోదముల సకల సంపద గైకొని, సకల సామ్రాజ్యం గైకొని, అంతట పోక నిండు కొలువులో కట్టుకున్న పెళ్ళాన్ని ఒక దుర్మార్గుడు గొప్ప పట్టి ఈడ్చుకుని వచ్చాడు. ఒక దుర్మార్గుడు కన్ను సైగ చేసి తన పైన కూర్చుని పిలిచాడు. అప్పుడు కూడా ఐదుగురిని కట్టుకున్న పాపానికి ఆ పాంచాలి పడుతున్న బాధలు చూసి నీ అడ్డ శృంఖలకు చిక్కి అందరిలో నిందలు కోర్చి పందుల వలె పందుల వలె
అర్జున,
12 సంవత్సరాలు నివాసం. ఆకులను తిన్నాం, కొండు కుక్కల్లో బతికాం. ఒక ఏడు అజ్ఞాతవాసం, పరుల కంటికి కనపడరాదు. అందరూ ఒకే పురంలో ఉండాలి, ఒకే గృహంలో ఉండాలి. అది కూడా ఈ విరాట్ రాజు నగరంలో, ఈ ఉప్లాయ నగరంలో నెరవేర్చేశాం. అప్పుడు కూడా ఈ ఆట శృంఖలకు చిక్కి శాంతంగానే ఉండిపోయాం. మరి కొత్త శాంతి ఏంటయ్యా?
శాంతించి చిరకాలమైనది. అయినా ఎందుకన్నా నీకు భయమా ప్రేమ?
సహోదర, వారు మన పెద్ద తండ్రి బిడ్డలు, మన దాయాదులు, మన రక్త సంబంధికులు.
ఓహో, అవునవును అని మనం భావిస్తున్నాం, ముఖ్యంగా మీరు భావిస్తున్నారు. ఆ దుర్మార్గులు మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చంపాలని పసిబిడ్డల గురించి చూస్తూనే ఉన్నారు, తరుముతూనే ఉన్నారు, కష్టాలు పెడుతూనే ఉన్నారు.
వారు అర్జున, వారు నూరువరు, మనము ఐవురము.
ఓహో, వాళ్ళు నూరుగురు, మనకు ప్రాణహాని కలిగిస్తామేమో.
అవును అర్జున.
అన్నా, వైడ సంగని గదాదండాన్ని చేతబట్టి త్రిలోకములు కడగడలాడుతూ భీమసేనుడు, హిడింబాసుర, బకాసుర, కిమ్మీర, జరాసంధ, కీచక మొదలగు ప్రముఖులు అవలీలుగా హతముగా వచ్చిన భీమన్న నీకు తోడుగా ఉన్నాడని సంగతి మర్చిపోతున్నావు. గురుదేవుడు కృపాచార్యుడు ఇచ్చినటువంటి అసూయను మహాఖడ్గాన్ని చేతబట్టి 7 పదుల వర్షంలో కూడా చినుకు బిల్లు పడకుండా తిప్పగల దిట్టన్న నకులుడు. అటువంటి నకులుడు నీకు అండగా ఉన్నాడు. ఇక సహదేవుడు, వారి పేరులోనే ఉంది సకల శాస్త్ర కళాకోవిదుడు. ఇక ఈ అర్జునుడా అన్నా, దేవేంద్రుడు వరమున సముద్రంలోకి దాగున్నటువంటి నివాత కవచల రాక్షసుని 30,000 మందిని నీటిలో మట్టుపెట్టి దేవదత్తమైన కిరీటాన్ని బహుకరించి కిరీటి అని బిరుదు ప్రదానం సంపాదించాడన్నయ్య నీ తమ్ముడు అర్జునుడు. అదే దేవేంద్రుడితో ఖాండవ దహన సమయమున అవలీలుగా జయించి ఆ కాండవనానికి అగ్ని కాకుదిగా ఇచ్చి ధనువు విరగదు, కేంద్రం రాడదు, తురగములు చెందవు, తేరు కూలదు, ఇటువంటి సాధన సంపత్తిని పరిచావు. అంతేకాదు, నిన్నగాక మొన్న ఉత్తర గోగ్రహణాది సమయమున దుర్యోధనుడు శతసోదర సమేతుడై సకల సైన్య సమేతుడై వచ్చి ఈ అర్జునుని దానికి తట్టుకోలేక పారిపోయిన సంగతి నీకు తెలుసు. అర్జునా, పరమేశ్వరుని మెప్పించి పాశుపదాస్త్రము తేనాయంటే ఏం చేశారో తెలుసా అన్నయ్య?
ఏమి చేశావు అర్జున?
సరాసరి పరమేశ్వరుతో పోరాడి తెచ్చానన్నయ్య పాశుపదాస్త్రం. ఇట్టి సాధన సంపత్తి నాకుండగా కౌరవులు నింతురా, నన్ను గెలుతురా? వచ్చిన ఆవేశం సమయానికి ముందే ఒక్కసారి అటవికి చుట్టి కాచి అగ్నిహోత్రం పులీలా, అటవికి చుట్టి కాచి అగ్నిహోత్రం పులీలా, పిడుగు దుర్విధంబులు పేచి వేచినట్టు నా కటిది చరాగ్ని చేత, నా కటిది చరాగ్ని చేత కౌరవారణ్యమెల్లా నీదు గావించి వద్దు సలువు సలువన్న నాకు సర్వమురా.
అలాగా అర్జున.
పలుకు అర్జున.
సెలవియ్యమన్నా ధర్మరాజా.
ఓ అర్జున,
వచ్చిన ఆవేశం చల్లార్చమయ్యా.
ఇప్పుడు వేళ కాదు తమ్ముడా. ఇప్పుడు వేళ కాదు తమ్ముడా. అర్జున, కోపము ఇప్పుడు వేళ కాదు తమ్ముడా. ఇప్పుడు వేళ కాదు కాదు, ఇప్పుడు వేళ కాదు కాదు.
ఎప్పుడు
చెప్పిన వేళ మనకు వెంటనిప్పుడు వదలిన గాని అణగి మనకి ఉండవలెను. అర్జున, కోపము ఇప్పుడు వేళ కాదు తమ్ముడా. అర్జున, ఇప్పుడు సమయము కాదు నాయన, నీ కోపము శాంతింపు అర్జున.
శాంతిస్తా, కానీ ఒక్కటి మాత్రం.
ఏంటి అర్జున?
నిండు కొలువులో అఖిల జనం సమక్షంలో దోషముతో మన పాంచాలని కొప్పు పట్టి సభస్థలకి ఇచ్చుకుని వచ్చి మానవగము గావించాడే ఎవడన్నయ్యా?
ఆ దుశ్శాసనుడు.
దోషమునకు దుశ్శాసనాదులను, దోషమునకు దుశ్శాసనాదులను నాశనములను నాశనమే.
అర్జున, సహోదరా, అర్జున, నా మాట వినుము.
నా కోపం చల్లారుతుంది, నా మాటలు అంగీకరించండి.
కనకరాకు సోదరా, గమని కొదగే ఉండయప్పుడు తనకు సమయము సరిపోనాడు సమయము.
ఎలా ఎలా ఎందుకన్నయ్యా?
సహోదరా, మనకు సమయం వచ్చే వరకు నీ కోపము శాంతింపుము.
ఎలా కౌరవ పాలకులు సదా ఎలా కౌరవ పాలకులు
అర్జున, సహోదరా,
వాడిని హతము కావిచ్చి కన్న తల్లికి పట్ల అన్నం పెడతాం.
నా మాట వినుము అర్జున.
నా మాట వినండి.
ఇప్పుడు ఒకటి ఒకటి ఎదురు నికటమగును.
సహోదరా, నీవు ఆవేశమున ఒకటి చేసిన రెండు అవును నాయన. నీ కోపము శాంతింపుము అర్జున.
పినతండ్రి బిడ్డలను కూడా ఎంచుకోకుండా అలా ఈ ఆస్తులు, ఈ రాజ్యము తనకే కావాలని పాకులాడుతున్నాడు చూడన్నయ్యా. ఆ దుర్మార్గుడు ఎవరు?
ఆ దుర్యోధనుడు.
దుర్యోధనుడు. వాణ్ణి
అర్జున, సహోదర, భగవంతుని కృపాకటాక్షం లేనిదే మన నుంచి ఏమీ నెరవేరదు అర్జున. నీ కోపము శాంతింపుము అర్జున.
నీ చేయబడిన తర్వాత అది ఏడపోతుందో ఆ కోపం. సరే, బాల్యం బాధిక కన్న తల్లికి పట్టెడన్నం పెట్టలేకపోతున్నావు. కట్టుకున్న పెళ్ళాలను వాళ్ళ పుట్టినింట్లో విడిచిపెడుతున్నావు. హక్కున చేర్చుకునే బిడ్డలు కూడా ఒక్క సంవత్సరం అంతా ఇలాగే గడిచిపోతాం జీవితం అంతా. తట్టుకోలేక ఆవేశంతో హద్దు మీరి ప్రవర్తించాను అన్నయ్య. సంతోషం. నేను కోపం శాంతించేశాను.
అలాగే.
తమ నిర్భయంగా విశ్రాంతి గృహానికి వెళ్ళండి.
గోపాల బాల బాలక మమ్ము కావారావయా, ఈ జాలమేళ గోపిలోల రాధా కృష్ణయా.
నువ్వు వెనక్కి పో, నువ్వు వేరే హోటల్ పో ఫుడ్.
గోపాల బాల బాలక మమ్ము కావారావయా, ఈ జాలమేళ గోపిలోల రాధా కృష్ణయా. శబరి గమయమాన జగతివయ్యా సీతారామయ సాకేతారామయ, ఆదరించి అభయమొసగి కావాలేదయా. ఈ జాలమేళ గోపిలోల రాధా కృష్ణయా. అలనాడు ద్రౌపది సభలో నిన్ను తలచి వేడగా, నిన్ను కొలచి వేడగా, ఆదరించి వరములొసగి కావాలేదయా. ఈ జాలమేళ గోపిలోల రాధా కృష్ణయా. గోపాల బాల బాలక మమ్ము కావారావయా, ఈ జాలమేళ గోపిలోల రాధా కృష్ణయా. ఈ జాలమేళ గోపిలోల రాధా కృష్ణయా.